హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియో అయితే సండే రోజు తీసిందండి. Sunday special chicken dum biryani చేశాను. లాస్ట్ వరకు చూడండి. ముందైతే ఒక లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్స్ మాకు చాలా వాల్యుబుల్ అనమాట. ఇంకా ఆ రోజు chicken dum biryani చేశాను కదా, ఎలా చేశానో నా స్టైల్లో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే చికెన్ని బాగా క్లీన్ చేసుకున్నాక అందులో ఒక నాలుగైదు లవంగాలు, నాలుగైదు ఏలకలు, ఒక రెండు ఇంచీలు దాల్చిన చెక్క, ఒక రెండు మూడు స్టార్ పువ్వులు, ఒక నాలుగు ఐదు వరకు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మూడు నాలుగు biryani ఆకులు, ఉప్పు, పసుపు, కారము, గరం మసాలా, పుదీనా, కసూరి మేతి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎప్పుడైనా biryani చేసినప్పుడైనా బగారా రైస్ చేసుకున్నప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు షాప్లో కొంటాం కదా, అది వేస్తే అస్సలు బాగోదండి. అలాగే మనము ఒక one week two weeks back mixie పట్టి ఉంచుకుంటాం స్టోర్ చేసుకొని, అది కూడా బాగోదండి. అప్పటికప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు biryani చేసినా బగారా రైస్ చేసినా అప్పటికప్పుడు చేస్తాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అలాగే చేసుకున్నానండి. ఇవన్నీ బాగా కలుపుకున్నాక ఒక కప్పుడు పెరుగు కూడా వేసుకొని మళ్ళీ బాగా ముక్కలకు పట్టించేలాగా కలపాలి. ఇవన్నీ వేసాక మనకి కలుపుతున్నప్పుడు ఆ స్మెల్ వస్తుంది చూసారా, ఆ స్మెల్ వచ్చినప్పుడే మనకి biryani ఎంత టేస్ట్గా వస్తుందో అర్థమైపోతుంది. ఎందుకంటే నేను చాలాసార్లు చేశాను, ఒక్కొక్కసారి బాగా లేకపోతే ఏదో ఒకటి తక్కువైతే అసలు స్మెల్ మంచిగా రాదనమాట. అందుకే ఈసారి అన్నీ బాగా వేసాను, కరెక్ట్గా సరిపోయాయి కాబట్టి మంచి స్మెల్ వచ్చింది. ఇంకా అదంతా కలుపుకున్నాక ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇక్కడైతే రైస్ ఉడికించుకోవడానికి స్టవ్ మీద వాటర్ పెట్టాను. ఈ వాటర్లోన కొంచెం సాల్టు, అలాగే మసాలా దినుసులు ఉంటాయి కదా, ఓల్ గరం మసాలా దినుసులు, అవన్నీ వేసుకోవాలండి. తర్వాత పుదీనా ఆకులు వేసుకోవాలి. ఈ పుదీనా మనకి biryani కి మంచి ఫ్లేవర్ వస్తుందండి పుదీనా వేసుకోవడం వల్ల. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాం కదా, వేసుకున్నాక పచ్చిమిరపకాయలు ఏమో ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ చికెన్లో వేసాము, తర్వాత ఈ స్పైసెస్ అన్ని వేస్తున్నాం కాబట్టి దానికి ఆల్రెడీ కారం ఉంటుంది, అందుకే మనం కొంచెం తక్కువగా వేసుకోవాలి పచ్చిమిర్చి. ఇవైతే ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే కొంచెం ఆయిల్ వేసుకోవాలి, అన్నము ఉడికినప్పుడు అంటుకోకుండా ఉంటుంది అనమాట. అందుకే కొంచెం ఆయిల్ పోసుకోవాలి ఈ వాటర్లో. ఒక టూ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోద్ది.
ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టి ఆ వాటర్ అయితే మరగనివ్వాలి. ఈ లోపల మనమేమో రైస్ నానబెట్టుకోవాలన్నమాట. మనము ఎన్ని రైస్ చేయాలనుకుంటున్నామో అన్ని రైస్ కొంచెం వాష్ చేసేసి నానబెట్టి ఉంచాలి. డైరెక్ట్గా కూడా వేసేయచ్చు, కానీ మనము వాష్ చేసి నానబెడితే రైస్ స్మూత్గా వస్తుంది. ఈ biryani బాస్మతి రైస్ తోటి చేస్తున్నాను, dum biryani. బాస్మతి రైస్ తోటి చేస్తేనే బాగుంటుంది అనమాట. అయితే ఇంతకు ముందు కొని తెచ్చుకున్న రైస్ ఉన్నాయి మా ఇంట్లో, కోహినూర్ రైస్ ఇవి. కాకపోతే ఇవి మాకు సరిపోవని చెప్పి మళ్ళీ దావత్ రైస్ తెప్పించాను ఇప్పుడే. ఇవి కొంచెం సరిపోవు, మేమందరం బాగా తింటాం అనమాట, అందుకే ఇవి సరిపోవు, మళ్ళీ తెప్పించా. ఇగోండి ఒక గ్లాస్ రైస్ పోసాను, ఇదేమో రెండో గ్లాస్ అనమాట. ఈ ప్యాకెట్లో రైస్ కరెక్ట్గా రెండు గ్లాసులు అయినాయి. ఇప్పుడేమో ఈ కొత్త ప్యాకెట్ తెచ్చారు కదా, దీనిలోనివి ఒక గ్లాస్ అయితే వేసుకుంటున్నాను. మాకు ఖచ్చితంగా మూడు గ్లాసులు రైస్ ఉండాల్సిందేనండి. ఇగోండి ఇది ఒక గ్లాసు. ఇవైతే ఇప్పుడు ఒక రెండు సార్లు కడిగేసి వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇదిగోండి వాష్ చేసి ఇలా నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నాను అనమాట. ఆ రైస్ అయితే నానబెట్టాం కదా, ఈ వాటర్ మరిగే వరకు ఆ రైస్ అలాగే నానుతాయి. అప్పుడు ఈ వాటర్ మరిగిన తర్వాత ఇందులో వేసుకోవచ్చు అనమాట. వాటర్ అయితే మరిగిపోయాయి. ఆల్రెడీ నేను నానబెట్టాను కదా రైస్, ఈ వాటర్ అంతా వంపేసి ఈ రైస్ అయితే వేసుకోవాలి. biryani చేయకుండా వాటర్ మంచి స్మెల్ వస్తుంది, ఇంక biryani చేస్తే ఎంత స్మెల్ వస్తుందో. ఈ రైస్కి అయితే వాటరు ఇక్కడ కొంచెం ఎక్కువే పోసుకోవాలండి, లేకపోతే ముద్ద అయిపోద్ది. నేను చాలాసార్లు అలాగే మిస్టేక్ చేశాను. అన్ని వాటర్ ఎందుకు లేట్ అయిపోద్ది, కొంచెం వాటర్ పోస్తే సరిపోతాయి అంటే అది గెంజి పెట్టేసినట్టు రైస్ అంతా గెంజి పెట్టేసింది. అందుకే కొంచెం టైం పట్టినా పర్లేదు కానీ వాటర్ మాత్రం కొంచెం ఎక్కువే పోసుకోవాలి ఉడికించడానికి. ఇగోండి రైస్ వేసాం కదా, రైస్ వేసుకున్నాక ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి. మనకు తొందరగా అయిపోవాలనుకుంటే మూత పెట్టి ఉడికిస్తే తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడేమో కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా ఈ వాటర్లో అని చూసుకొని వేసుకోవాలి. ఇగోండి రైస్ అయితే ఇలా ఉడుకుతున్నాయి. ఇలా అంటే చూసారా, అన్నము అంటుకున్నట్టు అనిపిస్తుంది కదా చేతికి. ఈ స్టేజ్లో ఆపేయాలన్నమాట. ఆపేసి వాటర్ అంతా తీసేసి ఒక్క రైసే పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడైతే ఈ వాటర్ అంతా వేరే గిన్నెలోకి వంపేసుకోవాలన్నమాట. నేనైతే ఒక స్ట్రైనర్ పెట్టుకొని వాటర్ అంతా వంపుకుంటున్నాను ఇలాగా.
ఈ స్ట్రైనర్ పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఈ మసాలా వేసాం కదా, అంతా కూడా ఉండిపోద్ది స్ట్రైనర్ పైనకి. మళ్ళీ మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు. వాటర్ మొత్తం బయట పంపుకోవాలి. రైసే ఉంచాను. ఈ స్ట్రైనర్లో వాటర్ కూడా ఇలా వంపేసుకొని చూసారా ఈ మసాలా దినుసులు అన్నీ పైన ఎలా ఉండిపోయాయో. రైస్ అయితే ఉడికిపోయిందండి. అసలు dum biryani చేసినప్పుడు రైస్ ఉడకడమే పెద్ద టాస్క్. రైస్ ఉడికిపోతే ఇంక biryani అయిపోయినట్టే. ఇప్పుడైతే biryani చేసుకుందాం. ఇలా గిన్నె పెట్టుకొని, పెద్ద గిన్నె పెట్టుకుంటే బాగా వస్తుంది biryani. ఆల్రెడీ నేను ఒక మూడు గ్లాసులు రైస్ పోసాను కాబట్టి ఈ మాత్రం సైజ్ లేకపోతే గిన్నె అసలు ఆ రైస్ సరిపోదు. అందుకే పెద్ద గిన్నె పెట్టుకున్నాను అనమాట. ఇలా గిన్నె పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఒక మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కనివ్వాలి. ఇలా ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందాక చికెన్కి మ్యారినేట్ చేసుకొని ఉంచుకున్నాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టాను, అదైతే వేసుకోవడమే. ఆల్రెడీ ఉప్పు కారం మసాలా అన్నీ వేసాం కదా, ఇంక ఇప్పుడైతే మూత పెట్టుకొని అది కొంచెం ఉడకనిచ్చుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు జస్ట్ ఉడికితే సరిపోద్ది. చూడండి ఇప్పుడైతే ఇలా ఉడికిపోయింది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత రైస్ వేసుకోవడమే. కాకపోతే ఇందులోది కొంచెం చికెన్ తీసి పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే రైస్ మధ్యలో వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. చూపిస్తాను అది కూడా. ఇప్పుడు ఇది ఉంది కదా మిగతా చికెను, ఇదంతా ఇలా మధ్యలోకి తీసుకొని తీసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడైతే రైస్ వేసుకోవాలి. ఈ రైస్ సగము వేసుకొని మిగతా సగము ఉంచాలి. ఇలా రైస్ వేసుకున్నాం కదా, ఇలా సగం రైస్ వేసుకున్నాక ఇలా అంతా కూడా పరుసుకోవాలన్నమాట. ఈ రైస్ అంతా కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు నేను తీసి పెట్టాను కదా చికెను, అది ఇప్పుడు వేసుకోవాలన్నమాట. అది కూడా ఇలా మధ్యలో వేసుకొని దీనిపైన మసాలాలు వేసుకోవాలి. ఫస్ట్ అయితే పుదీనా వేసుకున్నాను. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇవైతే నేను ముందే ఫ్రై చేసి ఉంచాను. ఇప్పుడు ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అసలు biryani కి ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఎంత టేస్ట్ వస్తుందంటే చాలా బాగుంటాయి. ఇదిగోండి ఈ గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలా కూడా నేను ఇంట్లోనే చేశానండి, ఇప్పుడే చేశాను ఇది కూడా. ఈ మిగిలిన రైస్ ఉంది కదా, ఈ మిగిలిన రైస్ కూడా వేసుకోవాలన్నమాట.
వేసుకొని మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలాగా రైస్ అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని స్ప్రెడ్ చేసుకున్నాక మళ్ళీ ఇంకొక లేయరు మనము పుదీనా మసాలాలు అన్నీ వేసుకోవాలి. ఇగోండి, వేసుకున్నాక ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకొంచెం ఉంచాను కదా, అవి కూడా ఇప్పుడు వేసేయాలండి. ఇదిగోండి, మళ్ళీ ఇప్పుడు గరం మసాలా పైనుంచి లైట్గా చల్లుకోవాలి. ఆ స్పూన్ కంటే చేత్తోనే బాగా వస్తుందండి స్ప్రెడ్ చేసుకునేది. ఏదైనా స్పూన్తో వేస్తే ఒకే దగ్గర పడిపోద్ది, స్ప్రెడ్ అవ్వదు. ఇలా మళ్ళీ అన్ని సెకండ్ టైం కూడా ఇలా లేయర్ వేసుకున్నాం కదా, గరం మసాలా, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్నాక లాస్ట్లో కొంచెం వాటర్ అలా పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని వాటర్ పోసుకున్నాక కసూరి మేతి ఉందండి, ఇది కూడా వేసుకోవాలి. అసలు కొంచెమే ఉంది, అందుకే లాస్ట్లో కొంచెమే వేసా. కసూరి మేతి కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుంది biryani కి. ఇవన్నీ వేసుకున్నాక లాస్ట్లో ఇలా కుంకుమ పువ్వు నానబెట్టిన వాటర్ వేసుకోవాలండి. చూడండి మంచి కలర్ వచ్చింది కదా. ఈ వాటర్ అయితే పైనుంచి ఇలా వేసుకోవాలండి. ఏదైనా బరువు పెట్టుకోవాలండి. నేనైతే ఆ రైస్ ఉడికించాను కదా, ఆ వాటరే పెట్టేశాను. ఇంకా సిమ్లో పెట్టుకొని అలాగా ఉడకనివ్వడమేని. తర్వాత ఈ వాటరు పడేస్తాం కదా, పడేయకూడదండి. దానిలో కొంచెం ఉప్పు, తర్వాత కారము, మిరియాల పొడి, కొత్తిమీర, పుదీనా ఆకులు ఇవన్నీ వేసేసి మనము సూప్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇంకెక్కడైతే చికెన్ వండుతున్నానండి biryani తోటి. ఒట్టి biryani తినలేము కదా, అందుకే చికెన్ అయితే చేస్తున్నాను. ఇదిగోండి ఉడుకుతుంది. ఇంకైతే biryani తయారైపోయింది. మంచి స్మెల్ వస్తుంది ఉడుకుతుంటేనే. చూద్దాం ఎంతవరకు ఉడికిందో ఏటో అని. చాలా చాలా అంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. అసలు స్మెల్ చూస్తేనే నోరు ఊరిపోతుంది. మీకు చూపిస్తా చూడండి. మీకు చూపించాలని ఇలా చేస్తున్నాను కానీ మీకు చూపించాలని చూపిస్తున్నాను కానీ biryani అయిపోయిన తర్వాత ఒక ఫిఫ్టీ ట్వంటీ మినిట్స్ అలాగే వదిలేయాలండి, కొంచెం చల్లబడేదాకా. లేకపోతే రైస్ మొత్తము ముక్కలైపోద్ది. Naidu biryani స్మెల్ వస్తుందా బాగా?
నేనేమో అదేమో చల్లబడుతుంది అనేసి నేను కలపలేదు. మా వాడు మొత్తం గరిట పట్టేసుకున్నాడు.
నా బర్త్డే రోజు చేస్తే బాగుంది.
ఇదిగోండి biryani అయితే రెడీ అయిపోయింది. రైస్ అయితే ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి. చికెన్ కూడా బాగా ఉడికింది, చాలా మంచిగా ఉంది. స్మెల్ అయితే మీ అసలు ఈ చికెన్ ఉడకడం కానీ అసలు biryani సూపర్గా వచ్చింది, వేడిగా ఉంది. చికెన్ కూడా బాగా ఉడికిపోయింది అనమాట. టేస్ట్ చేసి చెప్తాను ఎలాగొచ్చిందో. మంచిగా వస్తుంది. మనకి ఆ స్మెల్లే తెలిసిపోద్ది అనమాట, అసలు మంచిగా వచ్చిందా రాలేదా అని ఆ స్మెల్లే తెలిసిపోద్ది. అందుకే చెప్తున్నాను సూపర్ ఉంటుంది. నాకు స్మెల్ చూస్తేనే అర్థమైపోయింది, చాలా బాగుంటుంది. తినకుండా ఎందుకు అన్ని కబుర్లు అనుకుంటున్నారా? నిజంగా బాగుంటుందండి. చూడండి తింటా. నేను వీడియో కోసం సూపర్ ఇంకా సండే రోజు స్పెషల్ biryani అయితే ఇదేనండి.
ఉంది అని చెప్పగానే మా అమ్మాయి వినేసి వచ్చేసింది, నాకు కూడా పెట్టు అని.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా మేము వెళ్ళి టీవీ చూసుకుంటూ ప్రశాంతంగా తింటాము.
దా,
ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.
ఎలా ఉంది బుజ్జి?
అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అస్సలు super అంటే Super.
Thanks for watching. Bye bye.